ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు తప్ప గల్లీలో రైతుల కన్నీళ్లు కనిపించవా అంటూ సీఎం రేవంత్ ని brs నేత KTR ప్రశ్నించారు. రైతులంటే ఎందుకింత చిన్న చూపని నిలదీశారాయన. నిన్న పంటలు ఎండుతున్నా పట్టించుకోలేదంటూ ఆక్షేపించారు. నేడు వడగండ్లు ముంచెత్తుతున్నా కన్నెత్తి చూడలేదంటూ ట్వీట్ చేస్తూ విమర్శించారాయన. అన్నదాతల ఆర్తనాదాలు వినిపించవా అని ప్రశ్నించారు. ఎన్నికల గోల తప్ప రైతులపై కనికరమే లేదా అంటూ నిగ్గదీశారు. పార్టీ ఫిరాయింపులపై ఉన్న దృష్టి పంట నష్టంపై లేదా అంటూ KTR ట్వీట్ చేశారు. KTR చేసిన ట్వీట్ ని మనం చూస్తున్నాం స్క్రీన్ పై. ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు తప్ప గల్లీలో రైతుల కన్నీళ్లు కనిపించవా అంటూ సీఎం రేవంత్ ని brs నేత KTR ప్రశ్నిస్తూ చేసిన ట్వీట్ అది. నిన్న పంటలు ఎండుతున్నా పట్టించుకోలేదు, నేడు వడగండ్లు ముంచెత్తినా పట్టించుకోవడం లేదు, ఎన్నికల గోల తప్ప ఎన్నో కష్టాలు పడుతున్నా రైతులపై మాత్రం కనికరం లేదా అంటూ ఆ ట్వీట్లో ఆయన ప్రశ్నించారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
హైకమాండ్ చుట్టూ చక్కర్లు కొట్టి కొట్టి రైతుల సమస్యలు వినే ఓపిక లేదా అంటూ ఆ లేఖలో, ఆ ట్వీట్లో మనకు కనిపిస్తోంది. ప్రజాపాలన అంటే ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారాయన. రైతులంటే ఎందుకింత చిన్న చూపు అంటూ నిలదీస్తున్నారు.
ఏమున్నది మాకు బతుకుదేరు? ఒక్క ఇస్తుందా సారు?
పెంట అనేది ఏది?
అక్కడ ఉంది సారు.
ఇది నీదేనా? కాదు, ఇది వేరే. రమ్మ దినేష్. నీదా రాజు?
అదేం లేకుండా సార్, మన ఇంటి ముందు
ఏముండదు అన్న, ఇవి ఇవి రేపు తెల్లవాడిపోతాయి.
తెల్లవాడిపోతాయా?
అది అది మొత్తం పాలు పాలు వెళ్ళిపోతాయి.
పెట్టుబడి తెచ్చాం సార్, ఇక దీన్ని సత్తుడే మేము సార్.
పెట్టుబడి తెస్తే రైతు బంధు లేదా, గీత బంధు లేదా?
రైతు బంధు రాలేదు సార్ మాకు. ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు.
అన్న, ఇక్కడ ముస్తాబాద్ వస్తున్నాం హాస్పిటల్కి ఎదురుగా.
ఆ సారు మంచిగా ఉండే సారు, కేసీఆర్ సారు ఏమో ఏం చేసిండో కానీ మాకు ఇచ్చిండు సార్.
హలో, హాస్పిటల్కి ఎదురుగా ఉన్నాం. ఈ ముస్తాబాద్ ఈ బండి వెళ్ళాము, ఈ పెంట మన పెంట
లక్ష లక్షలు పెట్టినాం సార్ మేము. తొమ్మిది ఎకరాలు అది సత్యనాశమే సార్. ఏం చేయాలి సార్? డబ్బా తీసుకోవాలా దొరా, నీకే బతుకు ఏం లేదు.